ఈరోజు రిలయన్స్ దగ్గర పబ్లిక్ కుళాయి పైన మన బీజేపీ సోదరులు ఏదో ధర్నా కూర్చున్నారు. ఆ ధర్నాలో కూర్చుంటే అక్కడ పబ్లిక్ కుళాయి సంబంధించింది ట్యాపు రిపేరీ చేయించాలని చెప్పి పబ్లిక్ సంబంధించి కూర్చున్నారు. అక్కడ వరకు బాగుంది. కానీ అక్కడ మేము అధికారులు చెప్పినా కూడా చేయలేదు. అక్కడ మేము ఎంత విన్నపించినా అధికారులు స్పందించలేదు. దానికి సంబంధించిన అధికారులు మేము ఫోన్ చేసి అడిగితే ఏం మాట్లాడడం లేదు. అయినా ఇది వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమన్నా చేపించడం లేదా, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమన్నా అడ్డపడుతున్నారా, ఇది తర్వాత ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు భయపడుతున్నారా, మా ఎమ్మెల్యేని ఏమన్నా డ్యామేజ్ చేస్తున్నారా, తర్వాత మా ఎమ్మెల్యే క్రేజ్ ఏదన్నా మీరు డౌన్ చేయాలని అనే దానిపైన మా సోదరు విజయ్ గారు మన మాట్లాడడం జరిగింది. ఓకే, ఈరోజు ఇప్పుడు నేను దానికి ఎందుకంటే పదే పదే ఒక ఎక్స్ఎమ్మెల్యే మా సాయిప్రసాద్ రెడ్డి అనడము, తర్వాత మమ్మల్ని దూషించడము, ఏ ఏ సమస్య అయినా దాన్ని మమ్మల్ని వాడుకోవడం అది వాళ్ళకి ఒక అలవాటు అయిపోయింది. మీ ద్వారా ఈరోజు ఇప్పుడు లైవ్లోనే దానికి సంబంధించిన ట్యాబ్కి ఫిట్టర్ ఫోన్ చేస్తాము. మేమేం చెప్పినాము ఏమి అనేది లైవ్లోనే ఉంటాం. దానికి సంబంధించిన ఫిట్టరు డిఈ ఫోన్ చేస్తా.
చెప్పు బ్రదర్.
సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ ఇప్పుడు రిలయన్స్ దగ్గర పబ్లిక్ ట్యాప్ కనెక్షన్ మేము ఈరోజు ధర్నా కూర్చున్నారు కదా, ఆ పబ్లిక్ ట్యాప్ కనెక్షన్ పైన మీకు మేము ఫిట్టర్ ఈరానికి కానీ మీకు కానీ అది రిపేర్ చేయించాను సార్, అది పబ్లిక్ అవసరమని మీకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. మీ ఎదురు కలిసినప్పుడు చెప్పడం జరిగింది. అది చేపించాను సార్ అని మేము మీకు చెప్పినామా లేదా సార్?
చెప్పినారు.
చెప్పినాము. మేము ఏమన్నా ఆ రోజున మీకు మేము అడ్డపడినామా?
ఏమంటలేదు, వాళ్ళే అంటున్నారు అదే చెప్పి చూసి కదా
కదా. ఓకే సార్, మేము ఎందుకంటే మేము ఏదన్నా మాట్లాడితే క్లియర్గా ఎవిడెన్స్ ఉండాలా. వైఎస్ఆర్సీపీలో అడ్డం పడినారని ఎక్స్ సాయి ప్రసాద్, మీకు సాయి ప్రసాద్ రెడ్డి ఏమన్నా సార్ ఒక నిమిషం సార్, సాయి ప్రసాద్ రెడ్డి మీకు ఏదన్నా ఫోన్ చేసి ఏమన్నా చెప్పినాడా సార్?
మేమేమంటాం పర్లేదు కదా. కట్ చేయమని చెప్పలేదు, అది కట్ చేసే మేలు వాళ్ళే చెప్పినారు.
కదా. ఆ రోజున సాయి ప్రసాద్ రెడ్డి మున్సిపాలిటీ విషయంలోనో వాళ్ళ ప్రభుత్వం వచ్చినాక ఆ రోజన్నా కానీ ఇన్వాల్వ్ ఏదన్నా మీకు ఏదన్నా చెప్తాడా ఏదన్నా?
ఏం నాకు ఫోన్ కూడా చేయలేదు బాబు, ఏం చెప్పలేదు బాబు, నాకేం చెప్పలేదు.
Okay sir, okay, thank you sir. విన్నారు. ఈరోజు డి రామ్మూర్తి సార్కి మేము ఫోన్ చేసి లైవ్లోనే వినిపించిన. తర్వాత ఫిట్టర్ కూడా ఫోన్ చేసే కూడా బిజీ వచ్చింది. నేను ఏమంటున్నానంటే పబ్లిక్ సంబంధించిన రిపేర్ కొరై చేయించడానికి మీకు కాలేకపోతే మేము చేపిస్తాం, అంతేగాని మీరు ఏదో రాజకీయాని కోసము లబ్ధి కోసము అక్కడ ముందరకు వచ్చింది పబ్లిక్ దగ్గరకు వచ్చింది ఇది వాళ్ళు చేయలేదు. హలో ఇరనా,
అన్నా అన్నా
మీకు అది పబ్లిక్ రిలయన్స్ దగ్గర పబ్లిక్ వాళ్ళ రిపేర్ చేయించే నీకు ఎన్నిసార్లు చెప్పినా మేము
అన్నా, మీరు అప్పుడు చెప్పారు కానీ వాళ్ళు స్పందించలేదు కదా.
రైట్, వాళ్ళు ఎవరు స్పందించలేదు?
మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు.
మా దగ్గర అంటే ఎవరు వచ్చినారు?
అదే ఆయన పేరేం తెలియదు నాకు.
పబ్లికా లేకుంటే ఎవరైనా నాయకులా?
కాదు కాదు, పబ్లిక్కే కదా మీ దగ్గరకు వచ్చింది.
నా దగ్గరకు వచ్చేది పబ్లిక్ కాబట్టి పబ్లిక్ కోసం నీకు చాలాసార్లు ఫోన్ చేసి చెప్పడం జరిగింది కదా, అది చేయించు అని మీకు గట్టి కూడా చెప్పడం కూడా జరిగింది కదా నేను.
అవునవును. అవునా, చెప్పారు కానీ ఇప్పుడు వాళ్ళే స్పందించలేదు పబ్లిక్.
రైట్, వైఎస్ఆర్సీపీ కొలాయి ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఏమన్నా నీకు ఏదన్నా ఎవరన్నా ఇవ్వద్దని చెప్పినారా
ఎందుకు నీళ్లు కొళాయి రావడం?
ఎవరు లేదు, ఎవరు లేదు,
కదా? ఏమన్నా సాయి ప్రసాద్ డబ్బులు ఇట్లా విషయాలు ఏమైనా ఇన్వాల్వ్ అయినాడా?
లేదు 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 లేదు.
ఓకే,
మరి 6 నెలల నుండి ఎందుకు బంద్ చేసినారని చెప్పండి
రైట్. ఇప్పుడు ఇది అధికారుల్ని పిలిపించి మాట్లాడాల్సిన మా పద్ధతి మా పైన ఉంటుంది, అంతేగాని వైఎస్ఆర్సీపీ వాళ్ళు అడ్డుపడినారు సాయి ప్రసాద్ రెడ్డి చెప్పడం అంటే ఎంతవరకు కరెక్ట్ అండి సోదరా, బ్రదర్? దయచేసి మీరు ఏదైనా ఉంటే అది చిన్న చిన్న సమస్య, అది దానికి రిపేర్ ఇప్పించి చేపించేది పెద్ద సమస్య కాదు, చేపిద్దాం. అంతేగాని ఇక్కడ మళ్ళీ వీటి రాజకీయాలకి మధ్యలో మూడగట్టడం ఎంతో కరెక్ట్ కాదు. మీ ఎమ్మెల్యే డ్యామేజ్ చేసేదంటే అంటే పబ్లిక్ వాళ్ళే మాకు అవసరమా? మా ఎమ్మెల్యే డ్యామేజ్ చేయాలంటే అట్లా ఉండవంటే ఇలా ఎలక్షన్లు వచ్చి చాలా ఉండదు, వాటి గురించి మాట్లాడండి వద్దు. దయచేసి మీరు చేపియాలనుకున్నారు చేపియండి, మేము సహకరిస్తాము. ఎవరు చేసినా పబ్లికే కదా, మంచి పనే కదా. అంతేగాని వీటిలో రాజకీయాలు కానీ నాయకులు కానీ ఇన్వాల్వ్ చేయొద్దని దయచేసి ఎప్పుడైనా చెప్తున్నాము. నాకు తెలిసిందే సలహా మీకు చెప్తున్నాము సోదరా. దయచేసి ఏదైనా ఉంటే డీకి ఏకి ఇప్పుడు మళ్ళీ నేను ఖచ్చితంగా పిలిపించుకుని గట్టిగా చెప్పి అది ఏదైనా ఉన్నా వాళ్ళకి కనెక్షన్ ఇప్పించి మళ్ళీ వాళ్ళకి పబ్లిక్ నీళ్ళు అందుబాటు చేస్తామని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
కాదన్న, పెద్ద పెద్ద వాహనాలు కూడా కడుగుతున్నారు కదా తాగునీళ్ళు.
పెద్ద పెద్ద వాహనాలు కడుగుతున్నారని చెప్పి అక్కడ రాత్రిపూట నైట్ 12 గంటలు 1 గంటలకి కడుతున్నారని చెప్పి అక్కడ చాలా కొంతమంది ఇబ్బంది ఉన్నదని చెప్పి అది చెప్పడం జరిగింది. అక్కడ వాటర్ వాహనాలు కడిగే వల్ల గలీజ్ అవుతాయి, తర్వాత ఇబ్బంది ఉంటుంది చాలా అని ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ చెప్పడం వల్ల పబ్లిక్ అధికారులు కొంచెం అక్కడ బంద్ చేయడం జరిగింది. మళ్ళీ అదే పబ్లిక్ వచ్చి ఆ వాహనాలు కడిగినేమో మేము మళ్ళీ ఇక్కడ ఖచ్చితంగా మేము తాగడానికి పెట్టుకుంటాం, అది మా బాధ్యతగా తీసుకుంటామని చెప్పినందుకోసమే మేము అధికారికి డీకి ఫిట్టర్కి చెప్పి దాన్ని రిపేర్ చేయించని చెప్పడం జరిగింది.
సార్? వాహనాలు కడిగేదంతా రాత్రి సమయంలోనూ వేరే సమయంలో జరుగుతుంది. అంటే ప్రజల సౌకర్యార్థం దానికి వేరే రకంగా కూడా ఏర్పాటు చేయొచ్చు.
అది కనెక్షన్ అది 24 అవర్స్ ఇచ్చారు, డైరెక్ట్ కనెక్షన్ ఇచ్చినారు. ఎప్పుడు పబ్లిక్ అందుబాటులో ఉండే కనెక్షన్ అది, ఇప్పుడే కాదు, చాలా సార్లు అది దాదాపు 20-30 ఏళ్ళ సంవత్సరాల నుంచి అలాగే ఉంది అది. కాబట్టి అది ఏదైనా ఉన్నా కనెక్షన్ ఏదైనా ఉంటే లైన్ మ్యాన్ చెప్పి ఏదైనా పొగులు పడేటట్లు ఈ టైం పడేటట్లు ఏదైనా టైమింగ్ పెట్టినా సెట్ చేస్తాం.
టైమింగ్
కానీ పబ్లిక్ మొత్తం టోటల్ పబ్లిక్ అది ఆ కుళాయి అందుబాటు నీళ్ళు వచ్చేదాకా రిపేర్ చేయిస్తాం. ఇది మాత్రం guarantee.
మీ పేరు sir?
Narasimhulu municipal వచ్చారు మనం.
NGOs colony Reliance Trends turning దగ్గర గడిచిన 25-30 సంవత్సరాల నుంచి కుళాయి కనెక్షన్, పబ్లిక్ కుళాయి కనెక్షన్ ఉంది. ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి ప్రజలు ఇక్కడ తాగునీరు కోసం వచ్చి తీసుకొని పోతా ఉంటారు. పక్కన ఉండేటువంటి కాలనీ వాసులు కూడా వచ్చి తాగడానికి నీళ్లు తీసుకెళ్తారు. అయితే కొన్ని రోజుల నుంచి ఈ ట్యాప్ చెడిపోయింది, రకరకాల కారణాల చేత చెడిపోయింది. నిన్న ఎమ్మెల్యే గారు పట్టించుకోవాలని ఒక పోస్టర్ వెలిసింది ఇక్కడ. మేము అనుకోవడం ఏంటంటే ఎమ్మెల్యే గారికి అది వ్యతిరేకంగానే అనిపించింది మాకు. అంటే అంతకుముందేమో ఆ పాలకులు ఉన్నప్పుడేమో వెలిసని పోస్టర్ ఇప్పుడు వెలిసింది. ఆ పాలకులు ఉన్నప్పుడు పనిచేసిన ట్యాప్ ఇప్పుడు పనిచేయట్లే. ఎందుకు అంటే వైసీపీ కౌన్సిలర్లే వాళ్ళ మెజార్టీ ఉంది, వైసీపీ చైర్పర్సన్ ఉన్నారు, వీళ్ళే వాంటెడ్గా చేస్తున్నారేమో అని మా యొక్క ఆలోచన. అందుకనే వెంటనే ఇక్కడ కనెక్షన్ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడికి వచ్చినాము. ప్రజలు ఇక్కడ ధర్నా చేస్తున్నారు, వాళ్ళకి మద్దతుగా మేము నిలబడతా ఉన్నాము. మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి ఫోన్ వెళ్తే వెంటనే ఇక్కడ జేసీబీ వచ్చింది. కానీ వాళ్ళు కూడా ఏమంటున్నారంటే మెయిన్ లైన్కి ఏమో సబ్ లైన్కి ఇస్తాము, వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ వచ్చేటువంటి కనెక్షన్కి ఇస్తాము అని చెప్పి వాళ్ళు అంటున్నారు. కానీ మా డిమాండ్ ఏంటంటే ప్రజల పక్షాన ప్రతిరోజు నీళ్ళు వచ్చేటువంటి మెయిన్ లైన్కి వాళ్ళ ఇక్కడ నీళ్లు తాగడానికి ఇబ్బంది పడతా ఉన్నారు. అందులో ఇప్పుడు వచ్చేది ఎండాకాలము, ఎండాకాలం తీవ్రమైన ఇబ్బంది ఉంటుంది. కావాలంటే ఎండాకాలం వరకు ఇక్కడ మెయిన్ లైన్కి ఇచ్చి అవసరమైతే మళ్ళీ దాన్ని పరిశీలిద్దాం, దాన్ని ఎట్లా చేయాలా ఏం చేయాలా సాధ్యాసాధ్యాలు పరిశీలించి అవసరమైతే దానికి మార్చడమో ఏదో చేద్దాం ఆల్టర్నేట్గా. కానీ ప్రస్తుతానికి అయితే మెయిన్ లైన్కి ఇవ్వాలనేది అంటే మా డిమాండ్.
కొన్ని పట్టణంలో ఇట్లా పబ్లిక్ ట్యాప్ నే బంద్ చేయడం కాకుండా కొన్ని ఇండ్లకే పబ్లిక్ ట్యాప్, ఇండ్లకి అంటే ఇండ్లకి ఇచ్చేటువంటి ట్యాప్స్ ని మెయిన్ లైన్ కే ఇచ్చినారని చెప్పేసి కూడా చాలా మంది కూడా ఆరోపిస్తున్నారు.
అలా అవును అవును అవును
దీనిపైన ఏం చెప్పదలుచుకున్నారు అంటే ఇండ్లకి ఇచ్చే కలెక్షన్ కూడా ప్రధాన పైప్ లైన్ కే ఇచ్చేసినారు అధికారులు.
అవును అవును అవును
మరి దీన్ని అంటే సామాన్య ప్రజలకేమో ఈ పబ్లిక్ ట్యాప్ ఇవ్వమంటే కూడా ఇవ్వడం లేదు.
ఇవ్వరు.
అక్కడ కొన్ని ఇండ్లకేమో బడా
బడా బాబులకేమో డైరెక్ట్ మెయిన్ లైన్కి డైరెక్ట్ ఇంటికి కనెక్షన్ ఇస్తున్నారు.
దీనిపై ఏం చెప్పదలుచుకున్నారు?
దీని మీద నా ఆలోచన ఏంటంటే గడిచిన 2019 నుంచి వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది, పూర్తి మెజారిటీ వాళ్ళే కౌన్సిలర్లు. వీళ్ళు చెప్పింది రాజ్యం కౌన్సిల్ హాల్లో, వీళ్ళు చెప్పిందే చట్టం మున్సిపాలిటీలో. కాబట్టి వాళ్ళకు అనుకూలమైన వ్యక్తులకు, వాళ్ళకు కావాల్సిన వ్యక్తులకు, వాళ్ళ బంధువులకు, ఇటువంటి వ్యక్తులకు ఆ మెయిన్ పైప్ లైన్కు కనెక్షన్లు ఇచ్చినారు ఇంటికి. ఇది మా ఆలోచన. కాబట్టి ఇది తప్పు. వీళ్ళకి ఇంతమంది అవసరాలకు ప్రజలందరికీ కావాల్సిన పైప్ లైన్కి మెయిన్ లైన్ ఏంటంటే ఇయ్యరు, కానీ డైరెక్ట్ పర్సనల్ ఇండ్లకు మాత్రం కనెక్షన్ ఇస్తున్నారు.
ఎక్కమ్మా ఎక్కమ్మా పోమ్మా,
పోమా పోమా ఏ కాదమ్మా, పోమా, హాస్పిటల్ ఉంటే పోండి, మాకు తెలియదు కదా అమ్మమ్మా, మాకు తెలియదు తల్లి.
ఎక్కమ్మా, హాస్పిటల్ ఉంటే పోనమ్మా, వచ్చి చెప్పాలా చెప్పాలి కదా.
ఏ రాపా,
హాస్పిటల్
అన్నా ఇంకో క్వశ్చన్ అన్నా అన్నా ఇంకో క్వశ్చన్.
మీరు ఆడవాళ్ళు ఎవరైనా ఒకరు మాట్లాడండి. అన్నా.
కుళాయి పడుతుంది కదా.
టైమింగ్ ఏమైనా కోరుతున్నారా? ఈ టైం నుంచి ఈ టైం వరకు?
టైం ఏం లేదు, అది రెగ్యులర్ గా మెయిన్ పైప్ లైన్ కి వచ్చే కుళాయి ప్రతిరోజు 24 అవర్స్ వస్తుంది. అది దానికి టైం ఉండదు.
వస్తుంది కదా. కొంతమంది ఏం చేస్తున్నారు అంటే పెద్ద పెద్ద వాహనాలు ఇక్కడ సర్వీసింగ్ చేస్తున్నారు.
అవును, ఈ ఇష్యూ ఉంది.
మళ్ళీ అలాంటి
మేము లోకల్ పోలీస్ స్టేషన్ కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఒక సీసీ కెమెరా ఏర్పాటు చేయాలనే ఆలోచనలో ఉన్నాము. లేదు అంటే స్థానికంగా ఉండేటువంటి 10 మంది మేమే కలిసి ఒక సీసీ కెమెరా స్పాన్సర్ చేసి పెట్టేద్దామనే ఒక ఆలోచన ఉంది.
అంటే ఈ వాటర్ కొన్ని హోటల్స్ కి, మామూలుగా పెద్ద పెద్ద హోటల్స్ కి అట్లాంటి వాటికి, అంటే హోటల్స్ కి అయితేనేమి మరి ఇంకా వ్యాపారస్తులకి అయితేనేమి అంటే అమ్ముతున్నారని చెప్పేసి కొంతమంది కడవుల మాదిరిగా తీసుకొని పోయి అమ్ముతున్నారని చెప్పేసి ఒక ఆరోపణ ఉంది.
ఏమో అది నా దృష్టిలో లేదు, కానీ ప్రజలు తాగడానికి అవసరమయ్యే నీళ్లు కాబట్టి వాళ్ళ పక్షాన మాట్లాడుతున్నాం. ఇటువంటివి ఉంటే మేము ఎంకరేజ్ చేయము, దీంట్లో నో డౌట్.
అంటే వ్యాపార సంస్థలకి మామూలుగా అయితే వాళ్ళు ఏదైనా వేరే రకంగా అరేంజ్ చేసుకోవాలి.
అవును,
అంటే వీళ్ళ ద్వారా వాళ్ళకి కూలి ఇచ్చి సైకిల్ ద్వారా ఆటోల ద్వారా ఆ రకంగా తీసుకోబోతున్నారని కూడా ఒక ఆరోపణ ఉంది.
ఓకే ఓకే, అది నా దృష్టిలో లేదు. అటువంటిది ఏమైనా ఉంటే మాట్లాడదాం, కూర్చుంటే మాట్లాడదాం. ఇప్పుడు ఈడ లాస్ట్ 25-30 సంవత్సరాల నుంచి ప్రతిరోజు నీళ్ళు వస్తాయి. కొన్ని రోజుల నుంచి ఏదో రిపేర్ కారణంగా రావట్లే. ఇప్పుడు ఇక్కడ స్థానిక ప్రజలు నీళ్లు కావాలని అడుగుతున్నారు. నిన్న మాకు ఎమ్మెల్యే గారు కూడా వ్యతిరేకంగానే అది పోస్టర్ పడినట్టు, ఎమ్మెల్యే గారు పట్టించుకోవాలా అని, అంటే పట్టించుకోలేదు అని అర్థం ఆ పోస్టర్ కారణం. కాబట్టి ఎమ్మెల్యే గారి మీద కూడా విషప్రయోగం ఇది ఇండైరెక్ట్గా. ఎందుకు ఆ నీళ్లు మనం కనెక్షన్ ఇవ్వలేకపోతున్నాం?
లేదు సార్, ఒకసారి ప్రాబ్లం మాట్లాడతాము, మాట్లాడి చెప్తాం సార్ మీకు. ఇప్పుడున్న మనకున్న సిచ్యువేషన్ల ప్రకారము ఇప్పుడు ట్యాప్ కనెక్షన్ అందరికి ఇస్తున్నారు కదా సార్. ఇప్పుడు వీళ్ళ హౌస్ ఉన్న వాటన్నిటికీ అసెస్మెంట్ నెంబర్లు ఉంటే ఆటోమేటిక్గా బీపీఎల్ వస్తుందా, జనరల్ వస్తుందా అని చెప్పేసి ఆ ట్యాప్లు ఇస్తున్నాము. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనకి ట్యాప్ కనెక్షన్లు
సరే, మీరు అవన్నీ సర్వే చేసి ఆ జనరల్ వస్తుందా సర్వే చేయాలన్నా అవన్నీ చాలా టైం టేకింగ్ ప్రాసెస్ కదా.
లేదు సార్, అసెస్మెంట్ నెంబర్ ఉంటే అయిపోతుంది.
అంటే ఎంతమంది దగ్గర అసెస్మెంట్ తీసుకుంటారు?
ఇప్పుడు అది కాదు, ఇక్కడ ఈ ఏరియా వాసులతోటే కాదు ప్రాబ్లం. ఇది దాదాపు మండగిరి పంచాయతీ చుట్టుపక్కల ప్రాంతాలు ఇక్కడికి వచ్చి వాటర్ తీసుకెళ్తారు.
ఇక్కడ డిమాండ్ ఉంది,
ఇప్పుడు వాళ్ళందరూ సంబంధించి డిమాండ్ ఇది.
వాటర్ డిమాండ్ ఉంది.
కేవలం ఈ లైన్ ఒకటే, ఈ ఏరియా వాళ్ళకి ఒకటే కాదు సమస్య. మొత్తం ఈ ఊర్లో మండగిరి పంచాయతీ దాదాపు ఈ సమస్య ఉంటది. మీరు మున్సిపాలిటీ వాటర్ అక్కడ ఇవ్వగలుగుతారా చెప్పండి సార్? మీరు అక్కడ ఇవ్వగలుగుతారా?
ఇప్పుడు మండగిరి వాళ్ళు ఇక్కడికి ఎందుకు రావాల్సిన అవసరం ఉంది?
వస్తారు సార్, తాగునీళ్ళు ఎక్కడైనా వచ్చి తీసుకోపోతారు.
అందులో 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 ఇప్పుడు ఎండాకాలం ప్రారంభమవుతుంది.
రాకూడదని ఏమైనా రూల్ ఉందా?
ఎండాకాలం కారణంగా తీవ్ర ఇబ్బందులు పడతారు నీళ్లు లేక. కాబట్టి నేను ఏమంటానంటే మీ సర్వేలు చేయండి, మీరు ఎంక్వైరీ చేయండి, ఇంకొకటి చేయండి, ఏమని చేయండి, చాలా టైం పడుతుంది. మీరు దానికి కనెక్షన్ ఇచ్చి మీరు అన్ని చేసి అవన్నీ సెట్ అయినాయన్నాక కనెక్షన్ పీకేయండి, అంతే కదా, సింపుల్.
ఇప్పుడు మీరు చెప్పినట్లు మండగిరి పంచాయతీ వాళ్ళు
ఇప్పుడు కావాలా అని ప్రజలు అడుగుతున్నారు,
ఇప్పుడు మండగిరి పంచాయతీ వాళ్ళకి అక్కడ ఉంటుంది కదా సార్.
అవును చెప్పండి, అక్కడ 10 రోజులకు ఒకసారి, 5 రోజులకు ఒకసారి వాటర్ వస్తాయి. అటు తాగడానికి ఇబ్బంది పడుతున్నారు, ఇక్కడ నుండి వచ్చి తీసుకెళ్తారు.
కొంతమంది అక్కడి నుంచి వచ్చి తీసుకుంటారులే, కానీ చాలా మందికి ఇక్కడ వాటర్ వాడుకునే అలవాటు ఉంది.
మీరు ఆ ట్యాప్ ఓపెన్ చేసి చూడండి, ఎవరెవరు వచ్చి పట్టుకెళ్తారో తెలుస్తుంది కదా మీకు. నిరుపయోగంగా ఉన్నటువంటివన్నీ బంద్ చేయండి, జనాలు వచ్చి తీసుకోపోయేదానికి ఉంటాయి కదా.
తిరుమల నగరంలో వస్తుంది సార్ మీకు.
30 ఏళ్ళ నుంచి ఉంది మాకే.
30 ఏళ్ళ నుంచి ఉంది.
అసలు ఇప్పుడు బోర్ లేదు, ఏం లేదు, వాడుకునే దానికి కూడా.
ఉన్నిన బోర్లు మూసేసినారు,
మీరు ఇమీడియట్ గా మెయిన్ లైన్ కి అది కనెక్షన్ ఇచ్చి ప్రారంభం చేయండి.
ఉన్నిన బోర్లు మూసేసినారు.
తర్వాత మీరు చెప్పిన స్ట్రాటజీ ఏముందో దాని ప్రకారంగా ముందుకెళ్తారు, అంతే కదా?
30 ఏళ్ళ నుంచి లేదే ఇప్పుడు చాలా ఇబ్బంది పెడుతున్నారు నీళ్ళు మాకు తాగడానికి.
బోర్లు లేవు ఇప్పుడు కాదు.
మాకు ఒక బోర్ లేదు సార్ ఇక్కడ.
అది తాగడానికి కాకుండా మిస్యూజ్ కూడా జరుగుతుంది సార్.
ఏంటి, ఏం మిస్యూజ్ జరుగుతుంది?
ఏది వెహికల్ కడగడము, కడగడము.
సరే, అది లోకల్ పోలీస్ గారితో మాట్లాడి ఒక సీసీ కెమెరా లాంటివి ఏర్పాటు చేసి వాళ్ళకి ఫైన్ వేసే ప్రయత్నం చేద్దాం, సరేనా?
ఇప్పుడు ఇక్కడున్న వాళ్ళే సొంతంగా ఖర్చు పెట్టి ఇది చేస్తారు, దాన్ని సీసీ కెమెరా ఏర్పాటు చేస్తారు.
కడుక్కునే బాధ్యత తీసుకుంటారు ఇక్కడ.
అవసరమైతే ఇక్కడ ప్రజలు ఏదైనా ఉంటే చూద్దాం.
అవసరమైతే ఒక వ్యక్తి దాన్ని చూసుకుంటాడు, ఇక్కడ ఉండే ఒక వ్యక్తి చూసుకుంటాడు.
ఆ ప్రాబ్లం లేకుండా చేస్తామని సార్ చెప్పినాం సార్ పొద్దున.
మరి పోనీ మిస్యూజ్ అయ్యే అవకాశం ఉంటే దీన్ని ఎందుకు పంపించినారు ఇప్పుడు ఇది చేయాలని?
మున్సిపల్ కమిషనర్
దేనికన్నా
దీన్ని అందుకు ట్యాప్ కనెక్షన్ ఇవ్వని వచ్చినారు, కనెక్షన్ లేదంటే
ఇది మీరు పంపించిందే కదా. సబ్ లైన్ కు కనెక్షన్ ఇస్తాము, 3 days 4 days ఒకసారి, అంటే వీక్లీ ట్వైస్ ఆర్ వన్స్ వస్తాయి వాటర్ అని చెప్పి
2 days gap 3 days వస్తుంది కదా.
ఇది పంపించినారు కదా. ఒక్క నిమిషం మాట్లాడుతుంటే ఎందుకు మధ్యలో దూరుతారు? ఇప్పుడు దాన్ని ఎందుకు పంపించినారు మరి?
దీనికి ఒకసారి మాట్లాడతాం సార్.
దాన్ని అంటే మిస్యూజ్ అవుతుంది అని తెలిసినప్పుడు దాన్ని పంపాల్సిన అవసరం లేదు కదా.
అది లేదు సార్, ఇప్పుడు ప్రాబ్లం వచ్చింది కాబట్టి మాట్లాడడానికి వచ్చి ఉంటారు వాళ్ళు, అంతే.
ఏ మాట్లాడినా వేయడానికి వచ్చినారు, వేయడానికి వచ్చినారు.
కాదు, కనెక్షన్ ఇద్దామని వచ్చినారు ఆడ, అందుకోసమే ఏరియా వాసులు అందరూ ఆపింది.
మేము నిలబెట్టినాము. మాకు మొదట కనెక్షన్ ఆడలేదు, అదే కనెక్షన్
మీరు ఇమీడియట్ గా ప్రజల కోరిక మేరకు మెయిన్ లైన్ కు వాటర్ ట్యాప్ కనెక్షన్ ఇవ్వండి.
మాకు
మీరు సర్వేలు చేస్తారా ఇంకోటి చేస్తారా, మీ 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 ఆలోచన ప్రకారంగా అవన్నీ సెటరేట్ అయిన తర్వాత దీన్ని కనెక్షన్ తీద్దురు కావాలంటే, ఓకేనా? వీళ్ళందరికీ తాగునీరు ఫెసిలిటీ ఇంటికి అందుతున్నాయి అన్నప్పుడు ఇవి తీసేద్దురు. ఏమ్మా?
పబ్లిక్ ఆదోనిలో ముక్కాలు భాగం జనాభా ఇటుకే వస్తారు. పక్కన పల్లెలు వస్తాయి, నెట్టగాళ్ళు, సమ్మగాళ్ళు, తిరుమల నగరు.